ఖజానా అసలు ఖాళీ, డబ్బులు లేవు. అసలు డబ్బులు ఎలా వస్తాయో అని ఆలోచన చేయాలంటేనే భయం వేస్తుంది. అప్పులు కుప్ప, రోజువారీ వడ్డీలు కట్టాలి, రోజు అప్పుల వాళ్ళు వచ్చిపోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో చెప్పిన మాటలు ఇవి. సూపర్ 6 అమలు చేయాలంటే అసలు భయం వేస్తుంది. బ్లీచింగ్ పౌడర్ కొనాలంటే అసలు డబ్బులు లేవు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు రకరకాల వీళ్ళందరూ దాదాపు ఈ 2 నెలల్లో ఏం చెప్పారంటే సూపర్ 6 అనేదాన్ని ఎగ్గొట్టడానికి వీళ్ళు బాగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఆల్రెడీ అర్థమైపోతూ ఉంది. కానీ ఆ సూపర్ 6 సాధన వీళ్ళు బాగా దూసుకెళ్ళేది ఏంటంటే అమరావతి మీద బాగా వెళ్ళిపోతూ ఉన్నారు. అమరావతి మీద ప్రపంచ స్థాయి రాజధాని కట్టాలని మరి డబ్బులు కావాలి. ఆ డబ్బులు ఆడి నుంచి వస్తాయి అవి కూడా చెప్తే బాగుంది చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ప్రపంచ స్థాయి రాజధాని కడతానని చెప్పారు, బాగానే ఉంది. ఆ డబ్బులు సూపర్ 6కి అమలు చేయడానికి డబ్బులు మరి వీటికైనా నేను తెస్తారు, వీటికైనా అప్పులే కదా తేవాల్సింది. అంటే మీ విధానంలో మనకి సంక్షేమం వద్దు, మాకు అమరావతి రాజధాని ముఖ్యం అనేది ప్రజలకి ఏమన్నా డైరెక్ట్గా అర్థమైతే చెప్పని తప్పే ఉన్నాడు. మేము సూపర్ 6 పక్కన పెట్టేసాం, అమరావతి కట్టాలనుకుంటున్నాం అంటే డబుల్ గేమ్ ఎందుకండి? అమరావతి మీద ఇంకా ఆశలు కల్పించేలాగా ఇంకా ఆంధ్రజ్యోతి ఈనాడు చూడాలరా బాబాయ్, పిచ్చి లేపుతూ ఉన్నారు వాళ్ళు. నిజంగా ఇది పెద్ద ట్విస్ట్ అయితే నాకైతే మాత్రం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మీడియా వాళ్ళకి తెలియజేసే వార్తలు చాలా అసలు తప్పు దోవ పట్టించే విధంగా ఉండకూడదు. తప్పులు కూడా పూర్తి స్థాయిలో మీడియా వాళ్ళకి వీళ్ళు చేరువ చేయకూడదు. మరి ఎవరు చేరువ చేశారేమో తెలియదు కానీ ఆంధ్రజ్యోతి వాళ్ళు అయితే 4 ఐకానిక్ బ్రిడ్జిలు కృష్ణానది పైన, ఈనాడు అయితే 6 ఐకానిక్ బ్రిడ్జిలు, లేకపోతే ఇద్దరు కలిపి 10 కట్టేసేయండి, ఏమైంది అంతే కదా. నాకు తెలిసి అమరావతి మీద 2014-19 లాగే ఒక ఏదో అభూత కల్పన జరగబోతున్నట్టుంది. ఆ పొద్దున్న పేపర్ 2 చూస్తే 4 ఐకానిక్ బ్రిడ్జిలు, 6 ఐకానిక్ బ్రిడ్జిలు, రెండు వేరు వేరు వార్తలు చూస్తే ఇది మళ్ళీ అయిపోయింది, ఇంక మళ్ళీ వీళ్ళు 2014-19 లాగా చెప్పేటట్టున్నారు. నాకు తెలిసి పూర్తి స్థాయిలో ఈ రాజధాని కళ్ళు, ఈ కథలు ఇవన్నీ ఇలాగే ముందుకెళ్తా ఉంటే సింగపూర్ టెక్నాలజీ అని అది ఇది అని చెప్పి ముందుకెళ్ళేలాగా నాకైతే కనపట్లేదని నాకైతే అనిపించింది. బహుశా వీళ్ళు ఏం చేస్తారో చూడాలి, టైం వేయాలి కాబట్టి వీళ్ళకి 5 సంవత్సరాలు ప్రజలు టైం ఇచ్చారు, మనం వేచి చూడాలి ఏం చేస్తాడు ఇది అని చెప్పి. Because Amaravati ఆయన విధానం అని చెప్పి ఫస్ట్ రోజే చెప్పాడు, అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి. దాన్ని ఎలా ముందుకు కొనసాగిస్తాడో, ఆయన విజన్ దాని మీద ఏ రకంగా ముందుకు తీసుకెళ్తాడో అని చూడాలి.